హలో అండి, welcome back our channel parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి ఒక్క లైక్ కొట్టండి. ఏందో రోజుకి రోజుకి కొత్త ఏదైనా సరే. ఇక నా పొద్దున్న చాయ్ అయితే పెట్టేసిన. మా సాయి సేమియా ఉప్మా చేయించుకొని బాక్స్లో కట్టుకొని పోతున్నాడు. ఎందుకంటే అన్నం బాగలేదంట స్కూల్లో. సేమియా ఉప్మా అయితే చేసిన బాక్సులు పెట్టుకున్నాడు, తింటున్నాడు. నేను వచ్చేసి ఇదిగోండి చాయ్ అయితే పెట్టేసిన. పొద్దున్న చాయ్ ఉండాలి కదా, చాయ్ అయితే పెట్టేసిన. ఇక నా స్కూల్లో అన్నం సరిగ్గా లేదంట, అందుకనైతే సేమియా ఉప్మా అయితే చేపించుకొని బాక్స్లో అయితే పెట్టేసుకున్నాడు. ఏమో రోజు అన్నం బాగానే పెడతారు, పోయిన సంవత్సరం బాగానే ఉండింది, ఎందుకో మరి ఈ సంవత్సరం అన్నం బాగలేదమ్మా అన్నాడు. ఇకనైతే ఉప్మా అయితే చేసుకొని బాక్స్లో కూడా పెట్టేసుకున్నాడు మా సాయి. కవర్లో పెట్టుకున్నాను, కొంచెం వేడిగా ఉంది కదా, కవర్లో పెట్టేసుకో. ఫుల్ అయితే ఈరోజు వాన బాగా ఫుల్గా ఏం కాదులేండి, జల్లు జల్లుగా పడుతుంది వాన. తగ్గింది వాన. బయట ముగ్గేద్దామన్నా కూడా లేదు, వాన సన్నగా పడుతుండింది. ఇంక స్టార్ట్ అయినాయి ఇంక వర్షాలు. మా వారు ఇదేంది పట్టుకొచ్చాడు, ఇది ఒకటే వచ్చా రెండు వచ్చులా? మాకు ఇంకా పిట్టలు స్టార్ట్ చేసినాయి. గాలి కసు వేస్తుంది, ఇంట్లో మనుషులు కసు వేస్తారు నాకు. ఇప్పుడు పిట్టలు కూడా స్టార్ట్ అయినాయి. చూడండి ఎంత బాగా గూడు పెట్టినాయి అంటే అసలుకి మీకు జూమ్ చేసి చూపిస్తా. ఒక్కసారి ఇల్లు వీటి కోసం కట్టించినామా అనిపిస్తుంది. ఎంత బాగా గూడు కట్టుకునే చూడండి, మంచి గూడు కట్టేసినాయి. ఇంకేం చక్కగా రోజు నాకు కసం అనమాట. నువ్వు ఎంత జిమ్ముకుంటే అంత జిమ్ముకో కసం అంటున్నాయి ఈ పెట్టలు కూడా. అడ్డం పెట్టుకో, ఇట్లా పెట్టుకో. బాయ్.
మేము పోతురా అంటే అబ్బా.
ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అయిందో చూసారా? 12:05 కరెక్ట్గా. నా పని ఇప్పుడు అయింది. అంట్లు తోముకొని ఇల్లు జిమ్మేసుకొని, ఇదిగోండి అంట్లన్నీ తోమేసుకున్నా, ఇల్లు జిమ్మేసుకున్నా. మా వారైతే తినేసిపోయారు. ఇక్కడ నా వంతు ఉంది. ఇప్పుడు ఫ్రెష్ అయినా అండి.
జనాలు ఏంటంటే మనం చేసిన చెప్తే కుదరదు, వాళ్ళకి ప్రూఫ్ కావాలన్నమాట. అంటే మనం ఇళ్ళల్లో మనకి సర్వెంట్లు కానీ ఉంటే ఇంకేమి అసలు యూట్యూబ్ తీసుకోవాల్సిన అవసరమే లేదు నన్ను అడిగితే మటుకు. ఇక అది అన్నీ వీడియో తీయాలంటే మళ్ళా చాలా లెంతీ వీడియో అయిపోతుంది. అవి మళ్ళీ కట్ చేసుకొని వాటిని జనం చేస్తున్నారు, అట్లనే చేస్తున్నారు కదా. కానీ ఏం చేస్తారు చెప్పండి, ఇక మనం ఏం చేసేది లేదు. 12ంటికి తింటున్నా మార్నింగ్ టిఫిన్ నేను వచ్చేసి. మా కిటికీలు కానీ వేయకపోతే అసలు ఇల్లు జమ్మలేను నేను. కిటికీలు అయితే మళ్ళీ తీస్తా. గాలి అసలుకి మామూలుగా కొట్టుకున్న గాలి. మళ్ళీ కిటికీలు వేస్తేనేమో చీకటి, అస్సలు ఇంట్లో ఉండలేము. గాలి వెలుతురు ఉంటేనే ఇల్లు. ఇకనైతే నేను టిఫిన్ తినాలండి. ఇదిగోండి టిఫిన్ అయితే తెచ్చి పెట్టేసుకున్నా. టిఫిన్ అయితే తినేసి vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. నేను కూడా తినేసిన, కొద్దిగా అయితే తీసి ఇక పక్కన పెట్టిన. మా సాయి మంచిగా తింటాడు. మా సాయమ్మ ఇంక మధ్యాహ్నం అయితే ఏమైతే వండను. నైట్ రొట్టె తెచ్చి పెట్టిన. మా వారు అయితే వేరే ఊరు వెళ్ళారు, వచ్చలేకే 11:30 అయింది. ఇంక నా అట్లానే ఉండే కొద్దిగా అన్నం కూడా ఉంది నైట్ది. అన్నం కూడా మస్తు ఉంది, మంచిగా ఉంది అన్నం. ఏమైతే మధ్యాహ్నం వండను, వీటితోటి సరిపెట్టేసుకుంటాం మేము. చూడండి టమాటాలు అయితే తెప్పించిన. కూరగాయలు అయితే ఉంటున్నాయి, టమాటాలు అయిపోతున్నాయి. ఎందుకంటే టమాటాలు ఎక్కువ రేటు ఉన్నాయని అర్ధ కిలో కిలో అట్లనే తెస్తున్నాడు. ఈరోజు మటుకు టమోటాలు మార్కెట్లో కిలో రేటు 60 రూపాయలు. ఇదిగోండి టమోటా లేకపోతే ఏ పని అవుతుంది చెప్పండి. టమోటాలు అయితే తెప్పించిన. పని చేసుకుంటా ఉన్నాడు మా వారు. హాయ్ చెప్పు మావయ్య, కాన్ రావట్లేదే, జూమ్ చేస్తా. ఆయన పనిలో ఆయన ఉన్నాడు అనమాట. ఇంట్లో చూసారా, ఇంట్లో ఆడ మనిషి బాగాలేకపోతే దొండకాయలు పండిపోయినాయి, బెండకాయలు వాడిపోయినాయి. ఇప్పుడు ఈ పండిపోయిన దొండకాయలతో పచ్చడి చేసి ఈ వాడిపోయిన బెండకాయలతో ఫ్రై చేస్తా. పచ్చడికి ఫ్రైకి వస్తే చాలు, బెండకాయ ఫ్రైకి దొండకాయ పచ్చడికి తర్వాత తెచ్చుకుందాం. సరిపోద్దంటవా? ఎంత వచ్చింది? ఆయమ్మ దొండకాయ పచ్చడికి కూడా రాదు, తేవాలి నూనె.
దీన్ని మూత పెట్టు, పోద్దాం కింద. పండిపోయిన దొండకాయలు దీంతో అయితే పచ్చడి చేస్తా. వాడిపోయిన బెండకాయలు 2 రోజులు ఆరు మనిషి బాగాలేకపోతే ఇది పరిస్థితి అనమాట. ఇంట్లో వృధాగా ఎందుకు పడేయాలా, ఫ్రై చేస్తే తినలేము, పచ్చడి చేస్తే తింటారు మంచిగా పచ్చిమిర్చి టమాటాలు వేసి. రెండంటే రెండే రోజులు ఆడ మనిషి బాగాలేకపోతే ఇంట్లో అసలుకి ఏ పని కాదు. ఆ కూరగాయలు కూడా పండిపోయినాయి, దొండకాయలు అయితే పండిపోయినాయి చూడండి, ఎర్రగా ఎట్లయిపోయినాయో, బెండకాయలు అయితే వాడిపోయినాయి. ఎంత ఫ్రిడ్జ్ ఉన్నా సరే వాతావరణం చల్లగా ఉన్నా ఎందుకన్నా ఏమో మరి ఇంటికి వచ్చి లేక కూరగాయలు వాడిపోతాయి. ఇక నా ఏం చేస్తామండి, దొండకాయలు ఫ్రై చేస్తే ఆ పండిపోయిన ఫ్రై చేస్తే ఎవరు తినరు, ఇంక నా ఎట్లనే పడేయాలి. కనీసం పచ్చడి చేస్తే టేస్టీగా తింటారు కదా. కొంచెం అంతా టమాటాలు చింతపండు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా తగిలిద్ది, పండినా కూడా మనకు నష్టం ఉండదు, కొంచెం కారం పులుపు తగిలిద్ది కదా. ఇక అందుకని దొండకాయ పచ్చడి అయితే చేస్తున్నా. నేను చాలా చాలా దాంట్లో దొండకాయ పచ్చడి చేసి చూపించిన, అందుకనే మీకు సపరేట్గా దీన్ని ప్రిపరేషన్ అంతా చూపించటం లేదు. ఇప్పుడు చూపిస్తాను మీకు మాట్లాడుతున్నా కదా. ఇక నేను చాలా దాంట్లో కూడా నేను చేస్తున్నాను. ఇక అప్పటికి నేను ఓన్ వాయిస్ పెట్టున్నాను, పక్కన పాటలు వినపడతా ఉండేవి. నేను అంతా వీడియో అంతా నేను వింటా ఉండలేక పాటలు వినపడలేక ఇంకా అంతవరకు అయితే వాయిస్ ఆపేసిన. తర్వాత మళ్ళీ నా ఓన్ వాయిసే ఉంది. ఇకనైతే పచ్చడి అంతా ప్రిపేర్ అయితే చేసిన. ఇంక నా బెండకాయలు అయితే ఫ్రై చేస్తున్నా, బెండకాయలోకి పల్లీలు ఫ్రై చేస్తున్నా. ఇక్కడ నుంచి నా ఓన్ వాయిస్ ఉంటుంది. ఓకే అండి. పల్లీలు అయితే చూడు చెయ్యి తగులుతుంది, హడావిడి ఏం చేస్తాం, పల్లీలు ఎంచి పక్కన పెట్టేసిన. మా సాయమ్మకి ఎంత ఇష్టమో పల్లి bendakaya fry, వాడిపోయిన బెండకాయలతోటి ఫ్రై అనమాట. కాసేపట్లో ఫుల్ వర్షాలంట, మరి ఎక్కడో ఏమో తెలియటం లేదు. కొన్ని బెండకాయలు అయితే వేగిపోయినాయి, సాల్ట్ అయితే వేసిన, పసుపు కూడా వేస్తున్నా. మీరైతే వేస్తారు లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వాతావరణం మటుకు భలే చల్లగా ఉంది, సన్న చినుకులు పడతానే ఉన్నాయి, ఆగుతూనే పడుతున్నాయి. బట్టలు పెడదామంటే ఆడ వాతావరణం మటుకు భలే ఉంది అసలుకి.
మంచిగా బెండకాయలు అయితే వేగిపోయినాయి, ఫ్రై చేసిన కొన్ని దొండకాయ పచ్చళ్ళు వేసిన, కొన్ని అయితే బెండకాయలు వేసేస్తున్నా. దాంట్లో వచ్చేసి చిన్నుల్లిపాయ కారం అయితే వేస్తున్నా. సూపర్ ఉంటుంది కదా చిన్నుల్లిపాయ కారం వేసుకుంటే. ఓకే అండి, ఈ vlog అయితే ఇంతటితో ముగిస్తా. వీలుంటే మటుకు ఈవినింగ్ కూడా షూట్ చేస్తా, చేస్తే మటుకు. Bye bye.